అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బంగారుమెట్ట నుంచి మీసాల మోహన్ దేవి ఈ దంపతులు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ పెళ్లి రోజు సందర్భంగా కుటుంబ సభ్యులు బుధవారం ఉదయం ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ విధంగా పెళ్లి రోజు ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అన్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.